అక్కేదే కొంచెం ఏసీ వేయమని చెప్పు, ఉక్క పోస్తా ఉంది.
అక్క ఫంక్షన్ దగ్గర నుంచి రాకుండానే వచ్చి వాళ్ళ ఇంట్లో కూర్చున్నావు, ఏసీ వేయమంటావు ఏంది? అక్క వాళ్ళ ఇంటికి వచ్చి అక్క ఫంక్షన్ దగ్గర అందరిని పలకరించడానికి అక్కడే ఉంది.
సరే, అక్క వచ్చేలోపు కాఫీ పెట్టు, ముగ్గురం తాగుదాం. ఈలోపు అక్క కూడా వచ్చేస్తుంది.
అబ్బా పో అబ్బా, నేను కూడా ఎక్కడి నుంచో వచ్చాను, ఫంక్షన్ అందరిని పలకరించి పలకరించి అలసిపోయాను. నువ్వు పెడితే నేను తాగి పెడతాను.
నేను అన్నిసార్లు తిరిగాను కదా, అమ్మని ఎక్కించుకుని రెండు మూడు సార్లు తిరిగా బండి మీద, నాకు ఎట్లా ఉంటుంది?
అమ్మ మీ ఇల్లు ఇక్కడే కదా, ఎంతసేపు అమ్మ? మా ఇల్లు ఎక్కడో.
అయితే ఏమి, రెండు చుక్కలు పెట్టుకురా, స్ట్రాంగ్గా బాగుంటుంది నీ చేత్తో.
రెండు చుక్కలా? నాకు రెండు చుక్కలు వద్దు, పెద్ద కప్పుతో కాసం తేవా, కాఫీ తాగి పెడతా.
పెట్టవే, మరీ అంత బద్ధకం పనికిరాదు నీకు.
బా నువ్వు పెట్టవే, నేను పెట్టను.
ఆపండి హే మీ గొడవ మీరును, ఇంత బద్దకస్తులు మీరు. నేను పెట్టుకొస్తా ఉండండి.
అయ్యో thanks aunty.
Thank you Lachamma.
బాగుంది సంబరం.
ఆంటీ పని చెప్పామని ఏమనుకోతుంది, thanks aunty.
అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే అలా రీల్స్ చేసుకొని చాలా సరదాగా గడిపేస్తామండి. చాలా చిన్నపిల్లలం అయిపోతాం. ఇదిగోండి ఇంకా కాఫీ పెడదామని చెప్పేసి, ఇది కాఫీ పొడి అంటే బ్రూ పొడి కాదండి, ఫిల్టర్ కాఫీ అనమాట. గ్రీన్ లేబుల్ ఉంటుంది కదా, అది ఫిల్టర్ చేసేసి ఫస్ట్ హాట్ వాటర్ అయితే పెట్టేసుకొని ముందు మనం కాఫీ పొడి అందులో ఫిల్టర్లో వేసేసుకొని ఆ హాట్ వాటర్లో నుంచి డికాషన్ దిగేలోపు పాలు పొయ్యి మీద పెట్టేసుకోవాలి. పాలు కాగుతూ ఉంటే ఈలోపు డికాషన్ కూడా దిగిపోయిద్దండి. అదిగోండి డికాషన్ కూడా వచ్చేసింది చూడండి. ఇంకా డికాషన్ కొంచెం పాలు కొంచెం షుగర్ వేసుకొని తిరగొట్టుకొని తాగటమే అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఫిల్టర్ కాఫీ టేస్ట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే అందరం బ్రూనే వాడుతున్నాం కదా, కానీ దీని టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇది కూడా తాగాలన్నమాట. అక్క అయితే ఎక్కువగా ఇదే ఫిల్టర్ కాఫీ తాగుతూ ఉంటుంది. ఫిల్టర్ వచ్చేసింది కదండి. ఇంకా కొంచెం డికాషను, కొంచెం పాలు, కొంచెం పంచదార వేసుకొని బాగా తిరగొట్టుకోవాలి. మీకు వేడి సరిపోదు అనుకుంటే కొంచెం డికాషన్ కొద్దిగా కాగబెట్టుకోండి. అంటే వేడి వేడిగా కావాలి అనుకున్నప్పుడు డికాషన్ మొత్తం దిగేసరికి కొంచెం తగ్గుద్ది కదా వేడి. మాకైతే ఆ పాలు వేడిగా ఉన్నాయి కాబట్టి ఆ వేడి అయితే సరిపోయిందండి. చాలా బాగుంటుంది అన్నమాట ఫిల్టర్ కాఫీ, చాలా టేస్ట్గా ఉంది. అందరం అదే పెట్టుకున్నాం, బ్రూ అయితే కలుపుకోలేదు ఆ రోజు. ఇంకా నీరజ, లక్ష్మ ఆంటీ, నేను, లక్ష్మక్క ఇదిగోండి ఫిల్టర్ కాఫీయే కలుపుకొని తాగామన్నమాట. అందరికీ ఫిల్టర్ కాఫీ కలిపేశాను అక్క వాళ్ళ ఇంట్లో, చాలా బాగుంది. నీరజ వాళ్ళు అయితే ఆ గదిలో ఉన్నారనమాట. వాళ్ళు నెయిల్ పాలిష్ చేసుకుంటుందండి నీరజ. ఇంకా అంటుంది కాఫీ తీసుకొస్తే డిస్ డిస్టర్బ్ చేశానంటండి నెయిల్ పాలిష్ చేసుకుంటుంటే. ఇదిగోండి నెయిల్ పాలిష్ చేసుకుంటుంది నీరజ. నెయిల్ నెయిల్ పాలిష్ చేసుకునేటప్పుడు డిస్టర్బ్ చేయకూడదంట, అయినా సరే కాఫీ తీసుకుంది. ఆరిపోతాయి అంట తాగేలోపు.
కాఫీ అయితే చాలా బాగుందండి. ఇంకా తాగేసాం. ఈ లోపు అక్కకైతే ఫోన్ వచ్చిందండి, ఏదో ఆర్డర్ వచ్చిందని చెప్పేసి. అక్క కాఫీ తాగుతూనే బయటికి వెళ్ళింది. మేమైతే తాగేసాము. తాగి ఆర్డర్ వస్తే తీసుకుంటుంది అక్క. ఆర్డర్ ఏంటో ఓపెన్ చేసేయాలని చెప్పి నేనైతే కూర్చున్నానండి.
హాయ్ అండి, మా అక్కోళ్ళ ఇంటికి వచ్చాక గోల గోల మొదలు పెట్టాము. ఇంకా మా అక్కకి ఏదో వచ్చిందండి ఆర్డర్, దాన్ని కట్ చేసి
మా అక్క అదో మా అక్కకి ఏదో వచ్చింది.
ఆహా, ఆర్డర్ నాకు వచ్చింది, ఉప్పు తీసేది వాళ్ళు. దాంట్లో ఏదో ఒక చోట కూడా ఉందంట.
ఏదుందో కూడా చూడండి. అసలు చూడకూడదంటే ఏం పెట్టినావు అక్క నువ్వు?
ఓ పాము బుక్ చేశా.
పామంట వామ్మో. ఇప్పుడు అందరూ ఫ్రాంక్ వీడియోలు పాములేనండి వస్తే మీద పడేస్తున్నారు, వాడు భయపడి కూడా.
నాలుగు చవితిగా పాము పెట్టుకోవాలి ఆన్లైన్లో.
అమ్మో జాగ్రత్తగా అండి, ఏదన్నా అయితే మీరే సాక్ష్యం నాకు. చూడండి,
Thanks.
అది ముందు పోస్ట్ చేయడానికి నువ్వు ఉండాలిగా.
ఓ నేరుగా పోస్ట్ చేసిద్దండి. నాకేమన్నా ఆ ప్రమాదకరమైన ఉంటే అటు నేరుగా మీద ఇటు అక్క మీద నెట్టేస్తా. వీళ్ళ తలకాయ అసలు కాఫీ పొడా లేకపోతే హెన్నా పౌడర్ అండి.
మే Henna powder.
దీనికి ఎంత బిల్డప్ ఇచ్చారు చూసారా? హెన్నా
నాకు తెలుసు కాబట్టి బిల్డప్ ఇచ్చా.
ఏమండి, హెన్నా పౌడర్ అంట.
నుపూర్ హెన్నా.
నిపూరు హెన్నా, నిపూరు
నుపూర్, నిపూర్ కాదు, నుపూర్.
నువ్వు
గో
ఏదో ఒకటి మీరు చెప్పారుగా.
ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, సన్నాసి.
గోద్రేజ్ Godrej Nupur henna powder.
Godrej Nipur henna powder,
నిపూర్
ను ను నుపూర్.
నుపూర్ అంటండి, నుపూర్. మీ వీళ్ళకి వచ్చండి తెలుగు ఇంగ్లీష్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి ప్లీజ్.
వచ్చినారా పేరు నాకు
అబ్బా డైలాగ్ ఉందా చెప్పబోతే.
అయితే
ఆయిల్ పెడిపోతాను,
దానికి
ఆయిల్ తెచ్చుకున్నాం.
బుక్ చే మరే ఆన్లైన్ లింక్ పెడతాను, దాంట్లో బుక్ చేసుకో, వస్తుంది.
ఏ రెండు డబ్బాలు వచ్చినాయి, డబ్బా ఇటానికి ఒకటి అంటే ఊడిపోతే ఇద్దరు ఊడిపోయింది, పెరిగితే ఇద్దరు పెరిగింది,
ఎందుకు ఇవ్వాలి? ఇయ్యం. చూడండి లక్ష్మి గారు, అసలు ఇప్పుడు
ఇద్దరిది పెరిగింది.
ఇది బాగుంది.
ఇప్పుడు ఇప్పుడు వస్తేనే అసలు బతకని ఇట్లా కాఫీలు అంటున్నారు, టీలు అంటున్నారు, భోజనాలు అంటున్నారు, అదేదో అంటారు చూడు. ఒక రోజు పిలుస్తున్నారు, పది రోజులు ఎక్కడ ఉంటున్నారు లక్ష్మి గారు?
ఉన్నావు కదా, ఇది ఒక ప్యాకెట్, అది ఒక డబ్బా ఇయ్యొచ్చుగా.
నేను అదేదో అంటారు చూడు, నా నా జుట్టు వేరు, నా ప్రోడక్ట్ వేరు, నీ ప్రోడక్ట్ వేరు,
జుట్టు అందరిది ఒకటే జుట్టు కక్క, నల్లగా.
అట్లా అలా ఉంటుందిరా, వేరు వేరుగా ఉంటుంది.
అంటే అందరి జుట్టు నల్లగా ఉండదు అక్క, అంటే తెల్ల జుట్టు రంగే తెల్లగానే ఉంటుంది అక్క.
నాకు ఎర్ర ఉంది అందుకనే నీకు ఇది పడదు, నేను నల్లగా ఉంది కదా.
ఏమక్క అయినా సరే అదొక తీవా
ఎందుకు కాబట్టి ఎందుకు
తీయక్క. ఇదిగో పెరిగితే ఇద్దరికి పెరిగితే, ఊడితే ఇద్దరికి ఊడితే అక్క.
అలా కాదురా, ఆన్లైన్ లింక్ పెడతాను అనమాట, దానిలో చేసుకో.
పెద్ద లేకపోతే నీకు కలపటం రాదు అయినా.
ఆహా, ఎప్పుడు కలుపుతున్నావు
కలపాలి ఒకరోజు
చెప్పవా డేటు?
కలపాలి చెప్పాను కదా.
కలిపేటప్పుడు చెప్పు.
ఎందుకు?
ఊరికే నేను అలా వచ్చి చూస్తా నిన్ను ఎలా వేసుకుంటున్నావు ఏంటని.
నేను నిన్ను భరించలేనమ్మా.
వచ్చి చూస్తానక్క, నేనేం పెట్టుకో.
అమ్మ ఏమేమి వేసి కలపాలో ఉంది నీరజ ఇందులో?
ఉమ్. మొత్తం ప్రొసీజర్ ఉంటుంది అక్క.
ఉంది.
అక్క టూ త్రీ అవర్స్ ఉంచుకోవాలంట అక్క.
టూ త్రీ అవర్స్ ఉంచుకోవాలి కాదు, వాటర్ పోసి సోక్ చేయాలి అలా చెప్తా.
నానబెట్టి ఉంచాలి.
నేను తలకుంచితే నానిపోయిద్దాం బొచ్చు అనుకున్నా.
ఇది సోక్ చేసి ఉంచాలి మా, అది సంగతి.
అక్క మాకు కూడా పెట్టక్క తలకి.
ఈసారి నేను ఎప్పుడైనా కలిపినప్పుడు మీకు అప్పుడు చెప్తాను, పొద్దుకు మీరు అడగద్దు.
ఎప్పుడు కలుపుతావు?
అదే చెప్పాను, ఎప్పుడైనా కలిపినప్పుడు చెప్తానని.
ఎప్పుడన్నా అంటే ఎప్పుడు
ఏం మాట్లాడుతుంది పిల్ల? నేను అంటే నాకు అవసరమైనప్పుడు నా జుట్టు తెల్లబడ్డప్పుడు అలా కలుపుకుంటా.
ఎప్పుడు కలుపుతావు? అప్పుడు మాకు కూడా చెబుతావా? చెప్పినప్పుడు ముందు రో ముందు రోజే రమ్మంటావా, ఆ రోజు కలిపే రోజు రమ్మంటావా?
ఎందుకు ఇవాళ నుంచి ఆ రోజు దాకా రాదు.
అక్క వాళ్ళది ఆ రోజే థ్రెడ్ మిల్ కూడా వచ్చేసిందండి. అంటే వాకింగ్ చేసే మిషన్ అనమాట. అది ఆ రోజే వచ్చింది. అక్క అంటుంది అనమాట, అన్నీ ఈరోజే ఆర్డర్స్ అన్నీ ఈరోజే వచ్చేసినాయి, మీకు అన్నీ తీసుకోవడానికి చూసుకోండి, అన్నీ ఇంకా తీసుకోండి అని మాకైతే పర్మిషన్ ఇచ్చేసింది నీరజాకి నాకు. ఇదిగోండి వాకింగ్ చేసే మిషన్ అనమాట, చాలా బాగుంది. అక్క వాళ్ళది డూప్లెక్స్ అనమాట ఇల్లు. పైకి ఇంట్లో నుంచే లోపల మెట్లు ఉన్నాయన్నమాట. అది పైన పెట్టాలి ఇప్పుడు. అందుకని వాళ్ళు పాపం కొంచెం ఆటో అతను తీసుకొచ్చిన అతను కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కానీ అక్కడ అక్క కూడా చాలా హెల్ప్ చేసింది వాళ్ళకి పట్టుకొని. అది అదిగోండి అది పైకి ఎక్కించాలి కదా, అలాగే చూసుకుంటున్నారు ఎలా వెళ్ళిద్ది ఏంటని. కానీ అది మోడల్ చాలా బాగుందండి, మసాజ్ కూడా వచ్చింది దాంట్లో, చాలా బాగుంది. మేము మల్లేశ్వర అక్క వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి వెళ్ళాం కదండి, అక్కడి నుంచి ఇంకా అక్క వాళ్ళ ఇంటికే వచ్చాము. ఆ రోజు వచ్చిన ఆర్డర్స్ అన్నీ మేము వీడియో అయితే తీసేసుకున్నాం. ఇదిగోండి ఇందులో మసాజ్ చేసుకోవచ్చు. మనం జిమ్లో ఎలా అయితే చేస్తామో అవన్నీ కొన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయంట దీంట్లో. అది మొత్తం ఇప్పుడు వాళ్ళు పైన బిగిస్తారంట, అదంతా కూడా చూ చూసేద్దాం, వచ్చేయండి. ఇంకా ఇంతకుముందు పాతది ఇచ్చేసారండి, అది బాగాలేదన్నమాట. అది ఇంకో ఇంకోటి ఇప్పుడు లేటెస్ట్ మోడల్ కొన్నారు. ఇప్పుడు ఇందులో అన్నీ ఉన్నాయంట. చూడండి మొత్తం సెట్ చేస్తున్నారు పైన మసాజ్ది అన్నీ విడివిడిగా చూపించారనమాట అక్కకి. కానీ వాళ్ళు చూపించేటప్పుడు అక్క పెట్టుకొని వాకింగ్ కూడా చేసింది దానిపైన. కాకపోతే అక్క అప్పుడు తీయొద్దంది వాకింగ్ చేసేది, అందుకని తీయలేదండి. ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం తీయకూడదనమాట.
ఇదిగోండి, ఇదంతా కూడా చాలా బాగుంది. అసలు ఆటోమేటిక్ సిస్టమ్ అనమాట అంతా. వాకింగ్ చేసేటప్పుడు కూడా చాలా బాగుంది స్మూత్గా అసలుకి. మసాజ్ది కూడా చూపించాడు అతను, ఎలా చేసుకోవాలి ఏంటి అన్నీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాడు అక్కకి. అక్క అన్నీ వింటుంది, అన్నీ చెప్తున్నాడు. అదిగోండి అక్కడ దీని ముందు మసాజ్ అనమాట. మనం కాళ్ళకి, పొట్టకి, నడుముకి అన్నిటికి పెట్టుకోవచ్చు అంట మసాజు. ఇంకోటి వచ్చేసి అక్కడ ఇదిగోండి జిమ్ చేయటానికి ఇక్కడ పట్టుకోవడానికి కూడా కింద ఉన్నాయి చూడండి. చాలా బాగుంది మిషన్ అయితే. ఇంకా నేను కూడా ఒక్క నిమిషం అలా ఎక్కానండి. నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.